అత్తా కోడళ్ల హాస్య కథలు. అత్తా కోడళ్ళు అనుబంధంలో తెలుగులో ఎన్నో హాస్య కథలను ప్రేరణగా మారింది. గృహంలో దైనందిన జీవితంలో చిన్న చిన్న సంఘటనలు ఎలా సృష్టికంగా మారుతాయో ఈ కథలో చూస్తాం. వీటిలో మామూలుగా ఉండే ఇబ్బందులు చమత్కారాలతో హాస్యాన్ని సృష్టిస్తాయి. ఫస్ట్ కథ కోడలు చెప్పిన సలహా. ఒకరోజు కోడలు అత్తతో మాట్లాడుతూ అత్తయ్య, ఈ మధ్య నువ్వు చాలా అలసటగా కనిపిస్తున్నావు. ఏమైందో చూడాలి అని చెప్పింది. అత్తకు ఇదే మిగిలింది. అత్త ఇదేంటి కోడలు, నీ మామ ఆఫీస్ నుంచి వచ్చాక నేను అతనికి టీ పెట్టి సర్వ్ చేస్తుంటేనే అలసిపోతున్నాను. కోడలు అతనికి టీ పెట్టడం మీ పని కానీ తాగటం కూడా మీకేనా? అత్తకు అర్థం అయిపోయింది. సరే నువ్వు టీ తాగిస్తావు, తాగటం మాకు వదిలేస్తావు. రెండవ కథ పల్లె వీడలేని కోడలు. ఒకరోజు అత్త కోడల్ని పల్లెకు తీసుకెళ్ళింది. అక్కడ ప్రకృతిని చూస్తూ కోడలు మునిగిపోయింది. ఇంత పచ్చదనం చూడ్డానికి ఇంకెప్పుడు కుదరలేదు అత్తయ్య అని అంది. అత్త నవ్వి అవును, కానీ ఇక్కడ నీకు ఇంటి పని అంతా చేయాల్సి ఉంటుంది. కోడలు ఇంకా బాగుంది. అందుకే ఈ పల్లెలు ఇంత నిశ్శబ్దంగా ఉంటాయో అర్థమైంది. అత్త అదేనా, పల్లెల్లో కేవలం ప్రకృతి శబ్దమే అంట ఉంటది. కోడళ్ళు అలా ఉండిపోతారన్నమాట. వంటగది రహస్యం. మూడవ కథ కోడలు వంటింట్లో కొత్త కొత్త ప్రయోగాలు చేస్తుంటే అత్త అనుమానం వచ్చింది. అత్త ఎందుకీ వంటలు ఇంత అల్లకల్లోలంగా ఉంటున్నాయి? కోడలు అత్తయ్య, ఇది కొత్త రుచి మీరు వింటే ఏం అనిపిస్తుంది? అత్త ఇది రుచి కాకుండా పరీక్ష అనిపిస్తుంది. ఏదో మన ఇంట్లో పరీక్షా కేంద్రం తెరవబడుతున్నట్లుంది. ఈ విధంగా అత్తాకోడళ్ళు తగువతో పాటు చమత్కారాలతో కూడా ఒక్కొక్కరికి ఆనందాన్ని పంచుకుంటారు. ఇలాంటి కథలు తెలుగు రహ సాహిత్యంలో కుటుంబ సంబంధాలను హాస్య హాస్యమయం చేస్తూ మనసులు గెలుచుకుంటారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you thank you so much.